హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మా పొలంలో ధాన్యం నూర్పు అయ్యి నాలుగు రోజులు అయితే అయ్యింది. మొన్న తుఫానికి పన్నులు తడిసిపోవడం వల్ల నాలుగు రోజులు ఈ పెద్ద రాయిలో ఎండబెట్టడం జరిగింది. అయితే ఈరోజు దానిని మొత్తం గాలిపోయడం జరిగింది. మా ప్రాంతంలో అయితే మేము ఈ విధంగా గాలిపోయడం అంటే ధాన్యాన్ని గాలికి పోసినప్పుడు అది గాలికి పొల్లు ధాన్యం వేరవుతుంది. దీనిని మా ప్రాంతంలో గాలి ఎత్తడం. మా ప్రాంతంలో మేము ఎక్కువగా ఏ పనినైనా మా చేతులతో స్వయంగా చేసుకుంటాం. ఇప్పుడున్న మన సమాజంలో ఏ పనికైనా యంత్రాలు వాడుతున్నారు. అలా మీకు ఎప్పుడైనా అనిపించిందా? నాకైతే చాలాసార్లు అనిపించింది. మా కుటుంబ సభ్యులతో ఎలాంటి కష్టమైన పనినైనా కానీ చాలా తేలిగ్గా చేయడం అయితే జరుగుతుంది. మన ప్రాంతంలో, మన ఊర్లో, మన కుటుంబ సభ్యులతో పనిచేస్తున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో మనకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన పేజీని తప్పకుండా ఫాలో చేసి మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.